ఎన్నికల హామీలను వరుసగా తుంగలో తొక్కుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం వడ్లకు బోనస్ ఇవ్వడంలోనూ మాట తప్పిందని మాజీ మంత్రి harish rao అన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల భృతి ఇస్తామని హామీ ఇచ్చి అసెంబ్లీ సాక్షిగా అబద్దాలు చెప్పిందన్నారు. అదే తరహాలో వడ్లకు బోనస్ ఇచ్చే విషయంలోనూ కాంగ్రెస్ పచ్చి అబద్దాలతో రైతులను మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో భాగంగా హామీ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బోనస్ కోసం ఎదురు చూస్తూ ఉండగా కేవలం సన్న వడ్లకు మాత్రమే వచ్చే సీజన్ నుంచి బోనస్ ఇస్తామని మంత్రులు ప్రకటించడం బాధాకరం. రాష్ట్రంలో తొంభై శాతం మంది రైతులు దొడ్డు రకం వడ్లనే పండిస్తారు. పది శాతం పండే సన్న వడ్లకు మార్కెట్ మంచి డిమాండ్ ఉంటుంది. సన్న వడ్లకు ప్రభుత్వ మద్దతు ధర కంటే బహిరంగ మార్కెట్లో మంచి ధర వస్తుంది. కానీ దొడ్డు రకం ధాన్యానికి గిట్టుబాటు ధర రాదు. కేవలం సన్న రకాలకే బోనస్ ఇస్తాం, అది వచ్చే సీజన్ నుంచి ఇస్తామనడం రైతులను దగా చేయటమేనని harish rao పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో బడి పంతులపై లాఠీలు, బడుగు జీవులకు జూటా హామీలు, ఇది రేవంత్ పాలనని harish rao అన్నారు. మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ తండ్రి కనీలాల్ ఇటీవల మరణించారు. ఆయనకి నివాళులర్పించడానికి harish rao దేవరకొండకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యావంతులు, నిరుద్యోగులు ఆలోచించి త్వరలో జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటుతో గుణపాఠం చెప్పాలన్నారు. అంతేకాకుండా తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ల వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలల్లోనే కుప్పకూల్చిందని మాజీ మంత్రి harish rao విమర్శించారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ కేంద్రాల నిర్వహణ, సిబ్బందికి వేతనాలు చెల్లించకపోవడంపై ఎక్స్లో హరీష్ స్పందించారు. నాణ్యమైన వైద్య పరీక్షలను అందించిన డయాగ్నోస్టిక్ కేంద్రాలు ప్రస్తుతం నిర్వహణ లోపంతో కొట్టుమిట్టాడుతున్నాయని చెప్పారు.